దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి సమస్తము కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడి రోజు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజముగా మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉంటామో మన ధైర్యమే మనకు గొప్ప బలం అండి. మన పిరికితనమే మనకు ప్రధానమైన శత్రువు. పిరికితనంగా ఉన్నప్పుడు భయం, అవిశ్వాసం ఇవన్నీ వచ్చేసి మనము దేవుని కార్యాలను మనము చూడలేము. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్కు ద్వారా ఈ యొక్క దినమందు ఈ సమందు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం నువ్వు వింటున్నావంటే దేవుడిని పట్ల గొప్ప గొప్ప బహుమానం కలిగి ఇవ్వాలని, దేవుని పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు నమ్మవలసిన అవసరమే ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి. మీ ధైర్యాన్ని మీరు విడిచిపెట్టకండి, గట్టిగా పట్టుకోనండి. ఏదైనా ఒక ఒక వస్తువు మన నుండి పారిపోతుంది, వెళ్ళిపోతుంది అనుకున్న అనుకున్నాం అనుకోండి, దాన్ని ఏం చేస్తుంది? దాన్ని గట్టిగా పట్టుకుంటాం, దాన్ని విడిచిపెట్టాము. అట్లనే ధైర్యం అనేది కూడా చాలా ప్రధానమైందండి. ఒక విశ్వాసిగా ఈ యొక్క లోకంలో ఉంటున్నప్పుడు ఎన్నో నిందలు, అవమానాలు, బాధలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? నా దేవుడు నాకు నాలో ఉన్నవాడు దేవుడు గొప్ప దేవుడు. లోకంలో నుంచి వచ్చే నిందలు, అవమానాలు, బాధలు, శ్రమలు అవన్నీ కూడా చాలా చిన్నవి. నా వాటికంటే నా దేవుడు ఎంతో గొప్పవాడు, నాలో ఉన్నవాడు అని చెప్పేసి నమ్మితే ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది. ధైర్యం మనం తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకోము అనే ఒకసారి దేవుడు చెప్తాడు. ధైర్యంగా ఉంటే ఏమవుతుంది? దానికి ప్రతిఫలంగా దానికి ప్రతిఫలంగా ధైర్యానికి ప్రతిఫలంగా ధైర్యం ఈక్వల్ టు ఏం ఏం ఏమొస్తుంది నీకు? గొప్ప బహుమానము. గొప్ప బహుమానం అనుకుంటున్నావు, ఏదో చాలా చిన్నది, ఏదో కొద్దిపాటిది వస్తే చాలే అని అనుకుంటున్నావు కావచ్చు. లేదు నా ప్రియ సహోదరి సహోదరులారా, గొప్ప బహుమానం నా దేవుడు ఇవ్వాలని, నీకు అది ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు, దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. గొప్ప బహుమానం నువ్వు పొందుకుంటావా? గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప రిజల్ట్ నువ్వు పొందుకుంటావా? నువ్వు పొందుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నింద నిజమే అండి, నిజమే, అవన్నీ నిజమే. అటువంటిప్పుడే ఉండాలి, మనం ధైర్యంగా ఉండగలగాలి. ధైర్యంగా ధైర్యంగా ఉండాలి. పిరికితనంతో పారిపోతే మనం ఏం చేయలేం. నిలబడాలి, స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాం. ఎందుకంటే ఈ ధైర్యం అంటే ఎవరిని బట్టి?
నాకు ధైర్యం అంతా నాకున్న డబ్బును బట్టి, అవునా? డబ్బు కొద్ది కాలం ఉంటుంది. నా ధైర్యం అంతా నా బంధువులు, నా స్నేహితులు రక్తం మీద పెట్టా, వాళ్ళు కొద్ది కాలమే ఉంటారు. ధైర్యం అంతా దే ఎవరు వారంటే ఏసై ద్వారా. నా ఏసై నాకున్నాడు, నేను ధైర్యంగా ఉంటాను. నా ఏసయ్యే నాకు ప్రధానమైన ధైర్యం. ఆయన నాకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. నేను ఏమాత్రం కూడా మర్చిపోను, నేను ఏమాత్రం కూడా విడిచిపోను, విడిచిపె ధైర్యాన్ని విడిచిపెట్టను. హల్లెలూయా. నువ్వు ధైర్యంగా ఉండు. ఆ ధైర్యం నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి నడిపిస్తుంది, ఉన్నతమైనటువంటి ప్రగతి పథంలో ఉండేలాగా చేస్తుంది. గొప్ప బహుమానం ఎవరి ఎవరు ఇవ్వలేని, ఎవరు పొందుకోలేని గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. మనం అనుకునేది కొద్దిగా నాకు ఏం చాలే, ఒక జాబ్ చాలే, ఒక ఇది కావాలి, ఇది ఇంతవరకు అనుకుంటున్నావు. ఎందుకు నువ్వు అంతవరకు అంతవరకు శ్రద్ధ పెట్టుకుంటావు? అది కానీ దేవుడి నుంచి కోరుకునేది, దేవుడు నీకు ఇవ్వాలని కోరుకునేది ఇంకా చాలా ఎక్కువ, చాలా పెద్దది, గొప్ప బహుమానం, గొప్ప రిజల్ట్, ఊహకందని విధంగా చేస్తాను అనుకుంటున్నావు. ఒక వ్యక్తి అనుకుంటాడు, నేను నాకు ఏమి రావట్లేదు, నా నేను భయపడుతున్నాను, ఈ మ్యాథమెటిక్స్ లెక్కల సబ్జెక్ట్ అంతా కూడా నాకు చాలా కష్టంగా ఉంటుంది, ఏదో నేను రకంగా నేను బయటపడి పాస్ అయితే సరిపోతుంది నేను అని అనుకుంటా ఉంటాడు. అయితే దేవుడు దేవుడు అనుకుంటాడు ఆ వ్యక్తి పట్ల, నువ్వు పాస్ కావడం అని నువ్వు అనుకుంటున్నావు బిడ్డ, నేను అనుకుంటే రాష్ట్రంలో స్టేట్లో నెంబర్ వన్ ర్యాంకులో నిలబెట్టాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి దేవుడు అంటే దేవుని ప్రణాళిక ఒక్కొక్కరి పట్ల చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి పట్ల ఒకరు కొద్దిగా ఒకరు అలా ఉండదు, ప్రతి ఒక్కరు మంచి స్థితిలో ఉంచాలని కోరుకుంటాడు. అంటే చూడండి, మనమేమో ఉదాహరణకు చెప్పాను, స్టూడెంట్ ఒక ఒక స్టూడెంట్ చదువుకునే వ్యక్తి గురించి చెప్పాను. ఒక వ్యక్తి పాస్ కావాలి అనుకుంటాడు, దేవుడు అంటాడు పాస్ మాత్రం కాదు బిడ్డ, ఇంకా మంచి స్థితిలో రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో. మనం కూడా అదే అనుకుంటూ ఉంటామండి మన జీవితం. ఇప్పుడు ఇందులో ఇది చిన్న సమస్య, ఇది తీర్చబడితే చాలే, ఇది ఇది మేలు పొందుకుంటే చాలే, ఈ ఆరోగ్యం పొందుకుంటే చాలే, ఇది దేవుడు అంటాడు అది కాదు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలి, నిలబెట్టాలి అని నేను కోరుకుంటున్నాను, నీకు ఒక బహుమానం ఇస్తాను. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దావీదు ధైర్యంగా ఉన్నాడు. ఏమైంది? రాజసింహాసనం ఇక్కడ ఎక్కడున్నాడైనా ఒకప్పుడు గొర్రెల దొడ్లు గొర్రెలు కాసుకుని గొర్రెలు కాసుకునే వ్యక్తి రాజు అవడం ఏంటిది? ఆయన ధైర్యం, నా దేవుడు అనే ధైర్యం. యోసేపు జైల్లో ఉన్నాడు, ఆయన ధైర్యం ఏంటి? దేవుడే. తల్లి లేడు, తండ్రి లేడు, అన్న లేడు, ఎవరు లేడు, డబ్బు లేదు, ఏం లేదు, ఆయన ధైర్యం దేవుడే. ఆ దేవుడే ఆయనను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి ఆయనను ఎంచుకున్నాడు. కనుక ప్రియ సహోదర సహోదరులారా, ఈరోజు నువ్వు ధైర్యంగా ఉంటే గొప్ప బహుమానాన్ని దేవుడు ఇస్తాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుల వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, గొప్ప కార్యాలు జరిగించిన దేవానికి స్తోత్రం చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు యొక్క దినమందు మీరు మాతో మాట్లాడిన మనం మాట మనం సూచిస్తున్నాం. ధైర్యంగా ఉన్నప్పుడు గొప్ప బహుమానం పొందుకుంటారని. దావీదు యొక్క ధైర్యం అంతా నీవే అయ్యా, ఎవరి మీద ధైర్యం లేదు, కానీ నీవు అతను రాజుగా నిలబెట్టావు కదా. యోసేపు ధైర్యం అంతా నీవే అయ్యా, జైల్లో ఉన్నప్పుడు కూడా అతన్ని ఆ దేశానికి నాయకుడుగా నిలబెట్టావు కదా అయ్యా. వీరి నా జీవితాల్లో ప్రభు తండ్రి నీవు ఆయన తండ్రి మాట్లాడి నీవు అయా గొప్ప స్థితిలో నుంచినందుకు వందనాలయ్యా. ఈనాడు మమ్మల్ని కూడా తండ్రి ప్రభా తండ్రి అయ్యా మీరు మీరు ఉన్నతమైన స్థితి నిలబెట్టడానికి ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. మా ధైర్యం అంతా మీ మీదే ఉండడానికి సహాయం దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.